మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నమస్తే, నేను విజయ్. జనసేన పార్టీకి సంబంధించినటువంటి జన సైనికులకు good news. So Pawan Kalyan ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అందుకు పవన్ కళ్యాణ్ ఓకే చెప్పేశారు. దీనికి సంబంధించి ఢిల్లీలో నిన్న జరిగినటువంటి సమావేశాలను, అలాగే ముఖ్యంగా మీ ఒక జాతీయ మీడియా ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కావడానికి సుముఖంగా ఉన్నట్టుగా కూడా ఒక వార్త కూడా హల్చల్ చేస్తుంది. ఇప్పటికే మంత్రివర్గ కూర్పుకు సంబంధించినటువంటి సమావేశం కూడా జరగబోతుంది. ముఖ్యంగా Chandrababu నాయుడు అంటే కేంద్ర మంత్రివర్గంలో తెలుగు వారికి, ముఖ్యంగా టీడీపీకి సంబంధించినటువంటి వారికి అవకాశం కల్పించారు. అలాగే బీజేపీకి సంబంధించినటువంటి వారికి కూడా అవకాశం కల్పించారు. ప్రధానిగా నరేంద్ర మోదీ మూడవసారి ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఢిల్లీ నుంచి రిటర్న్ అయినటువంటి Chandrababu నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మంత్రివర్గ కూర్పుకు సంబంధించినటువంటి దానిపై కసరత్తులు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ఉండవల్లికి చేరుకున్నటువంటి Chandrababu నాయుడు గారు ఎన్డీఏ కూటమికి సంబంధించి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎంతమంది క్యాబినెట్లో అవకాశం కల్పించబోతున్నారు, అలాగే ముఖ్యంగా జనసేన పార్టీకి సంబంధించి దాదాపుగా మూడు నుంచి నాలుగు స్థానాలు కేటాయించేటువంటి అవకాశం ఉంది. అందులో పవన్ కళ్యాణ్ ఇక ఉప ముఖ్యమంత్రి కాబోతున్నారు. పవన్ కళ్యాణ్కి సంబంధించి కూడా కీలకమైనటువంటి శాఖలను కూడా అప్పచెప్పేటువంటి పరిస్థితి ఉంది. అలాగే పవన్ కళ్యాణ్తో పాటుగా ఆ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకుడిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్, అలాగే బొమ్మిడి నాయకర్, అదేవిధంగా కందుల దుర్గేష్, పంతం నానాజీ వీరికి కూడా మంత్రివర్గంలో చోటు కల్పించేటువంటి అవకాశం ఉంది. అలాగే బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొణతాల రామకృష్ణ, బొమ్మిడి నాయకర్ కూడా అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇక పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా మారబోతున్నారు. జనసేనాని ఎవరైతే అభిమానులు కావచ్చు, జన సైనికులు కావచ్చు, ఏ విధంగా అయితే వారు కలలు కన్నారో, సీఎంగా చూడాలనేటువంటి కలలు కన్నారో అందుకు తగ్గట్టుగానే డిప్యూటీ సీఎంగా ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. రేపు Chandrababu నాయుడుతో పాటుగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇక ప్రభుత్వంలో నెంబర్ టూగా పవన్ కళ్యాణ్ ఉండబోతున్నారు. పరిపాలనకు సంబంధించినటువంటి అనేక అంశాలు, అనేకమైనటువంటి నిర్ణయాల్లో కూడా పవన్ కళ్యాణ్ తన ముద్ర వేసుకునేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే రాజధాని అంశానికి సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, పోలవరానికి సంబంధించినటువంటి విషయం కావచ్చు, వెనకబడినటువంటి ఉత్తరాంధ్ర అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, అలాగే అనేక అంశాలు అంటే ముఖ్యంగా స్పెషల్ ప్యాకేజీకి సంబంధించి కూడా కేంద్రం నుంచి భారీ స్థాయిలో నిధులు తీసుకురావడానికి ఇప్పటికే ఏపీకి సంబంధించినటువంటి మంత్రివర్గంలో, అంటే కేంద్రంలో కొత్తగా కొలువు తీరినటువంటి మంత్రివర్గంలో అవకాశం దక్కినటువంటి ఈ ముగ్గురు కూడా ఖచ్చితంగా స్పెషల్ ప్యాకేజీ, అలాగే రైల్వే జోన్, విశాఖకు సంబంధించినటువంటి రైల్వే జోన్ అంశం కావచ్చు, అలాగే విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ చేసేటువంటి అంశంలో కూడా కావచ్చు, చాలా కీలకంగా ఇకపై జనసేన పార్టీ అధినేత వ్యవహరించబోతున్నారు. అలాగే Chandrababu నాయుడుతో కలిసి ఆయన ఢిల్లీ పెద్దల మీద ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధి అంశాలు కావచ్చు, రాజధాని అంశం కావచ్చు, పోలవరం కావచ్చు, ఇలా అనేక అంశాల మీద ఇకపై పవన్ కళ్యాణ్ తన మార్కును వేసుకోబోతున్నారు. అనేక నిర్ణయాలు, చాలా కీలకమైనటువంటి డెసిషన్స్, చాలా పెండింగ్లో ఉన్నటువంటి ఆ హామీలన్నింటినీ కూడా అమలు చేయడం చేసేటువంటి విషయం కావచ్చు, సూపర్ సిక్స్ సంబంధించినటువంటి హామీలను నెరవేర్చేటువంటి విషయం కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, అలాగే ఉపాధికి సంబంధించినటువంటి అంశాలు, ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి అంశాలు, అలాగే సిపిఎస్కి సంబంధించినటువంటి అంశాలు, ఇలా అనేక అంశాలపై పవన్ కళ్యాణ్ గతంలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా కూటమి ప్రభుత్వం నిలుపుకునే విధంగా కూడా పవన్ కళ్యాణ్ తన మార్కును వేసుకునేటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో హోంమంత్రిగా ఉంటారా లేదంటే కీలకమైనటువంటి శాఖలను వేరే శాఖలను పవన్ కళ్యాణ్ తీసుకునేటువంటి అవకాశం ఉంది అనేది కూడా మరికొన్ని గంటల్లో మనకి స్పష్టమయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం ఆ ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ చేరడానికి, మంత్రివర్గంలో చేరడానికి, ఆ పదవిని తీసుకోవడానికి ఆయన సుముఖంగా ఉన్నట్టయితే వార్తలు వస్తున్నాయి. అందుకు సంబంధించినటువంటి అంశాలను కూడా ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో పవన్ కళ్యాణ్ ఇక ఏపీ ప్రభుత్వంలో చాలా కీలకంగా ఉండబోతున్నారు. ఒకే ఒక్క ఈ ప్రభుత్వంలో కూడా, ఈ మంత్రివర్గంలో కూడా ఒకే ఒక్క డిప్యూటీ సీఎం ఉంటుంది, అది కూడా పవన్ కళ్యాణ్కి మాత్రమే ఉంటుంది. గత ప్రభుత్వంలో చూస్తే ముగ్గురుకు, నలుగురుకు, ఐదుగురు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇద్దరికి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చారు. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సంఖ్యను పెంచినటువంటి పరిస్థితి. అయితే ఈసారి మాత్రం ఇప్పుడు కొలువుదీరుతున్నటువంటి ఏదైతే ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వంలో కేవలం ఒకే ఒక్క డిప్యూటీ సీఎం ఉంటుంది, అది కూడా పవన్ కళ్యాణ్కి మాత్రమే ఉంటుంది. సో ఇక ఉప ముఖ్యమంత్రిగా తన మార్కును ప్రభుత్వంలోనూ అలాగే అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాల్లోనూ తన ముద్రను వేసుకోబోతున్నారు Pawan Kalyan. Thank you thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.